స్వరూప అయితే ఇంకా చిన్ని చేసే పనుల వల్ల అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒక తల్లిగా ఎంత కూతురు విషయంలో ఎంత బాధపడుతుందో అలాగే తను చేసే పనుల వల్ల కూడా అంతే సంతోషపడుతూ ఇద్దరు అయితే ఇంకా తన్నే లోకంగా బతుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ అసలు సృష్టి అయితే ఉంది. ఇంకా ఆ రోజు కావేరి చిన్నిని అప్పచెప్పేటప్పుడు ఇంకా నేను చనిపోతున్నాను, నా కూతురు బాధ్యత మీదేను అని చెప్పని చెప్పేస్తుంది. ఇంకా తనైతే వాళ్ళ ఊరు పేరు కానీ ఏది అయితే తను తెలుసుకొని ఉండదు. తననైతే ఇంకా లాస్ట్ ఆఖరి నిమిషంలో ఇంకా ఉండేటప్పటికి మాణిక్యరామ అయితే ఇంకా తనని ఎలా అయినా కాపాడాలని ఇంకా తన మాణిక్యరావు అయితే తనని తీసుకెళ్ళి తనకు బ్లడ్ చాలా పోయిన దానివల్ల కొద్ది రోజులు తను తను కోమాలోనే ఉండిపోతుంది. ఆ తర్వాత కొంచెం సెట్ అయిపోయిన తర్వాత తనని బాగా చదువు చదివించి ఒక కలెక్టర్ ఆఫీసర్గా తన్ని తయారు చేస్తాడు. ఇంకా అది ఇంకా తన కలెక్టర్కి అదే ఊరికి ఇంకా ద్రాక్షారామంకి అయితే తను వస్తుంది కలెక్టర్గా, అదే రాజమండ్రికి అయితే ఇంకా కలెక్టర్గా వస్తుంది. ఈ లోపల ఇంకా తనైతే ఆ రోజు వెనక బుల్లెట్ తగిలితేనే చనిపోదు అని చెప్పనని కనీసం ఐడియా కూడా అయితే చిన్నికి వచ్చి ఉండదు. మా అమ్మ చనిపోయింది అందుకే వీళ్ళు నన్ను అప్పచెప్పింది అని చెప్పని. కానీ కావేరి అయితే మాత్రం ఆ రోజు నుంచి వీళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది, వెతుకుతూనే ఉంటుంది. ఇంకా ఆ ఊరికి కలెక్టర్గా వచ్చినప్పటికీ ఇంకా దేవా అయితే హోమ్ మినిస్టర్ అవుతాడు. ఇంకా ఇంకా కలెక్టర్ పనుల మీద అయితే ఇంకా సడన్గా ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా కావేరిని చూడంగానే ఇంకా దేవాకైతే నిజంగా కావేరి వచ్చిందా లేక ఇదంతా నటనేనా, అంటే నేను చంపింది కూడా నిజమే కాదా అని చెప్పనని ఇంకా మళ్ళీ డౌట్ వస్తుంది. అప్పుడు రౌడీలేమో కాల్ చేసిన ఫోటో నాకు చూపించారు, వీడియో కూడా తీసి పెట్టారు కదా, అయినా కాల్చే ముందు ఒక్కసారి నేను కావేరి మొహం చూసుండాల్సింది, వాళ్ళు కాల్చి మంట ఒక్కటే నాకు చూపించారు కదా అని చెప్పి అప్పుడు వస్తుంది డౌట్ దేవాకి. అప్పుడు ఆఖరి నిమిషంలో ఇంకా కావేరిని అయితే కాపాడి మాణిక్యరావు తన్ని కలెక్టర్ని చేస్తాడు. ఇంక ఈ లోపల దేవా బాలరాజు కూడా అయితే జైలు నుంచేసి వస్తాడు. కానీ ఇంకా దేవా అయితే ఇంక వెంటనే వెళ్ళి నాగవల్లికి అయితే ఈ విషయం చెప్తాడు. ఏంటి బావా మనం నాగవల్లికి చెప్పంగానే ఏంది బావా ప్రతిసారి మనకి ఇలాగే జరుగుతుంది, ఆ కావేరిని చంప చంపేశాము అని చెప్పి అనుకున్నాం, మళ్ళీ ఇన్ని రోజులకు మళ్ళీ ఈ కథ మొదలైంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవాకి నాగవల్లికి అయితే ఇంకా టెన్షన్ మొదలుతుంది. అదిగాక ఇప్పుడు ఎలా వచ్చిందంటే ఒక జిల్లాకి కలెక్టర్గా వచ్చింది, అది కూడా మన జిల్లాకి అని చెప్పనని ఇంకా అంటాడు. ఇప్పుడు కానీ మహి కానీ ఆ కావేరిని కానీ చూశాడంటే ఇంకా చిన్ని కూడా ఉంది అని చెప్పని అనుకుంటాడు. అంటే కావేరి ఎలాగో చనిపోలేదో చిన్ని కూడా అలాగే చనిపోలేదు కదా బావా అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఇంకా చిన్ని కానీ కనిపించింది అంటే ఇంకా మహి మన మాటలు వినడు అని చెప్పనని అంటాడు. అయినా వాళ్ళు ఆ రోజు చంపేసని చెప్పని పక్కా ప్రూఫ్లతో కూడా చెప్ చూపించావు అన్నావు కదా బావా, ఎలా జరిగింది ఇది అని చెప్పని అంటుంది. అయినా ఆ రోజు నీ చేతుల నుంచి తప్పించుకుంది, కానీ మళ్ళీ నా చేతుల నుంచి చేయి చేరిపోని మళ్ళీ ఈసారి నేను ఎలా అయినా చంపేస్తాను తన్ని అని చెప్పని అంటుంది.
ఒక పక్క కూతురు కోసం వెతుకుతూనే తను తన డ్యూటీ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా బాలరాజునైతే ఇంక విడిపించాలని తను హరికి అయితే ఫోన్ చే ఫోన్ చేయాలని చూస్తే హరి అయితే అసలు హరి ఆచీకు కూడా దొరకదు. ఇంకా ఇంకా తన తనైతే ఇంకా వాళ్ళ తన వాళ్ళని కలుసుకోవడానికి ఇంకా పనులు అయితే మొదలు పెడుతుంది. ఇంకా స్వరూప అలాగే రామచంద్రయ్య అయితే ఇంకా టీవీలో కొత్తగా కలెక్టర్ వచ్చిందని చెప్పని, అది కూడా కావేరీ రూపంలో ఉందని చెప్పనని ఇంకా టీవీలో చూసేటప్పటికి ఎక్కడ చిన్ని తన కూతురు అని చెప్పని తెలిసిపోయి తను తీసుకెళ్ళిపోతుందేమో అని చెప్పని వీళ్ళిద్దరు అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇంకా చిన్ని అయితే ఏంటి అమ్మా నాన్న మీరిద్దరు ఇలా కంగారు పడుతున్నారు అని చెప్పంటే, ఏం లేదమ్మా నువ్వు అసలు ఆ రాజమండ్రికే వద్దమ్మా, మనకు వద్దు, ఈ ద్రాక్షారామంలోనే మనం ఉందామని చెప్పని అంటే, ఏంటి నాన్న నాకు రాక రాక అక్కడ సీటు వస్తే నేను చదువుకొని గొప్పదాన్ని అవ్వాలని అమ్మకి మాట ఇచ్చాను కదా నాన్న అంటే, లేదమ్మా అక్కడ ఇదివరకన్నా మీ అమ్మ మాట తీసుకుంది, ఇప్పుడు మీ అమ్మే రూపంలో వచ్చింది, ఇప్పుడు నువ్వు పెద్ద అయ్యాక నీ రూపం తనకు తెలీదు, కానీ ఇప్పుడు కానీ చూసింది అంటే మాత్రం మమ్మల్ని ఇద్దరిని నేను తనతో తీసుకెళ్ళిపోతుందని చెప్పని భయపడతారు.